అపోస్తలుడైన పౌలు రోమీయులకువ్రాసినపత్రిక
రోమీయులకు రాసిన పత్రిక తొమ్మిదవ అధ్యాయము
తొమ్మిదవ అధ్యాయము ముప్పై మూడవ వచనం నుండి
ముప్పై మూడవ వచనం నుండి
పదవ అధ్యాయము
అధ్యాయము తొమ్మిదవ వచనము వరకు.
తొమ్మిదవ వచనం వరకు. ఇదిగో నేను అడ్డురాతిని
ఇదిగో నేను అడ్డురాతిని అడ్డుబండను
అడ్డుబండను సీయోనులో స్థాపించుచున్నాను.
సీయోనులో స్థాపించుచున్నాను.
ఆయన యందు విశ్వాసముంచువాడు
ఆయన యందు విశ్వాసముంచువాడు
సిగ్గుపరచబడడు
సిగ్గుపరచబడి
సిగ్గుపరచబడడు అని వ్రాయబడిన ప్రకారము వారు అడ్డురాయి తగిలి
అని వ్రాయబడిన ప్రకారము వారు అడ్డురాయి తగిలి
తెగి కింద పడి
తొట్రుపడిరి.
తొట్రుపడిరి.
పడిపై సహోదర
సహోదరులారా,
సహోదరులారా, ఇశ్రాయేలీయులు
ఇశ్రాయేలీయులు
నేను
రక్షణ పొందవలెనని
రక్షణ పొందవలెనని
నా హృదయాభిలాషయు
నా హృదయాభిలాషయు
వారి విషయమై
వారి విషయమై
వారి విషయమై
నేను దేవునికి చేయు ప్రార్థనయు నయ్యున్నవి.
నేను దేవునికి చేయు ప్రార్థన అయినవి.
వారు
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 దేవుని యందు ఆసక్తి గలవారని
దేవుని యందు ఆసక్తి గలవారని
నిన్ను వారిని
వారిని గూర్చి సాక్ష్యమిచ్చుచున్నాను.
వారిని గూర్చి సాక్ష్యము చేస్తున్నాను.
చెప్తున్నాను.
అయినను వారి ఆసక్తి
అయినను వారి ఆసక్తి
జ్ఞానానుసారమైనది కాదు.
జ్ఞానానుసారమైనది కాదు.
జ్ఞానానుసారమైనది కాదు.
ఏలయనగా వారు
ఎలయనగా వారు
వారు
దేవుని నీతి నెరుగక
దేవుని నీతి
దేవుని
తమ
ఎరుగక
తేలికక
స్వనీతిని స్థాపింపబూనుకొనుచు
తమ స్వనీతిని స్థాపింపబోచు
స్థాపింపలేదు.
దేవుని నీతికి లోబడలేదు.
దేవుని నీతికి లోబడలేదు.
దేవుని
విశ్వసించు ప్రతి వానికి
విశ్వసించు ప్రతివానికి
నీతి కలుగుటకై
నీతి కలుగుటకై
కలుగుటకై
క్రీస్తు ధర్మశాస్త్రమునకు
క్రీస్తు ధర్మశాస్త్రములకు
క్రీస్తు ధర్మశాస్త్రమునకు
సమాప్తి అయి ఉన్నాడు.
సమాప్తి అయి ఉన్నాడు.
సమాప్తి అయి ఉన్నాడు.
ధర్మశాస్త్ర మూలమగు నీతిని
ధర్మశాస్త్రమూలమగు నీతిని
మూలమగు నీతిని
నెరవేర్చువాడు దాని
నెరవేర్చువాడు
నేర్చువాడు
వలననే జీవించునని
దాని వలన
జీవించువని
మోషే వ్రాయుచున్నాడు.
మోషే వ్రాయుచున్నారు.
అయితే విశ్వాసమూలమగు నీతి
అయితే విశ్వాసమూలమగు నీతి
ఈలాగు చెప్పుచున్నది,
ఇలాగు చెప్పుచున్నది,
ఎవడు పరలోకములోనికి ఎక్కిపోవును?
ఎవడు పరలోకములోనికి ఎక్కిపోవును?
అనగా క్రీస్తును
అనగా క్రీస్తును
అనగా క్రీస్తును
క్రిందికి తెచ్చుటకు
క్రిందకి తెచ్చుటకు
లేక ఎవడు అగాధములోనికి దిగిపోవును?
లేక ఎవడు అగాధములోకి దిగిపోవును?
అనగా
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 క్రీస్తును మృతులలో నుండి
క్రీస్తును మృతులలో నుండి
పైకి తెచ్చుటకు
పైకి తెచ్చుటకు
అని నీవు
నీవు
నీ హృదయంలో అనుకొనవద్దు.
నీ హృదయంలో అనుకునవద్దు.
అదేమని చెప్పుచున్నది?
అది ఏమని చెప్పుచున్నది?
వాక్యము నీ యొద్దను
వాక్యము నీ యొద్దను, నీ నోటను,
నీ నోటను నీ హృదయములోనూ ఉన్నది.
నీ హృదయంలోనూ ఉన్నది.
అది మేము ప్రకటించు విశ్వాస వాక్యమే.
అది మేము ప్రకటించు విశ్వాస వాక్యమే.
అదేమనగా,
అదేమనగా,
యేసు ప్రభువని
యేసు ప్రభు అని
నీ నోటితో ఒప్పుకుని
నీ నోటితో ఒప్పుకుని
దేవుడు మృతులలో నుండి
దేవుడు మృతుల నుండి ఆయన లేపెనని
ఆయనను లేపెనని నీ హృదయమందు విశ్వసించిన యెడల
నీ హృదయమందు విశ్వసించుడి
నీవు రక్షింపబడుదువు.
నీవు రక్షింపబడదువు.